ఎనభై మూడవ దావీదు కీర్తనలో ఈ కీర్తన ఆసాపు రాసినటువంటి కీర్తన. ఇది మరి దేవ ఊరకుండకము, దేవ మౌనముగా ఉండకము, ఊరకుండకము అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ లోకములో మానవులమైన మనం మనకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, ఏదైనా బాధలు వచ్చినప్పుడు, ఏదైనా ఇరుకులు వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఏదైనా శోధనలు వచ్చినప్పుడు, ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, ఏదైనా నష్టాలు జరిగినప్పుడు మనము దేవునికి ప్రార్థన చేస్తాము. ప్రార్థన చేసినప్పుడు వెంటనే మనకి జవాబు రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజున మనకు జవాబు ఆయన అనుగ్రహిస్తాడు. అందుకని ఇక్కడ భక్తుడు మరి ఆసాపు భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా ఊరకుండకము, దేవా మౌనముగా ఉండకము, దేవా ఊరకుండకము అని చెప్పని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే మరి మనం అనుకుంటాం, మనం పిలిచిన వెంటనే దేవుడు మనకు జవాబు ఇయ్యాలని అనుకుంటాం. మరి కష్టాల్లో ఉన్నప్పుడు యేసయ్యా నేను ఈ కష్టాల్లో ఉన్నాను, ఈ కష్టాల్లో నుంచి నన్ను విడిపించు అని చెప్పని ప్రార్థన చేసిన వెంటనే మనకు జవాబు రావాలి అని చెప్పని మనం అనుకుంటాం. కానీ దేవుడు అట్లా కాదనమాట. దేవుడు మనం ఎంత ప్రార్థన చేసినప్పటికీ, మనం ఎంత రోదన చేసినప్పటికీ, మనం ఎంత అంగలార్చినప్పటికీ ఏ సమయంలో దేవుడు నీ ప్రార్థన వింటాడు. ప్రార్థన మాత్రము వెంటనే వింటాడు, కానీ జవాబు మాత్రము ఏ సమయంలో జవాబు ఇయ్యాలో అంతవరదాకా ఆయన మౌనముగా ఉంటాడు. అంతవరకు అంతవరదాకా ఆయన వేచి ఉంటాడు. అంతవరదాకా ఆయన వేచి ఉంటాడు. కానీ మానవులమైన మనకి ప్రార్థన చేసిన వెంటనే మనకి జవాబు రాకపోతే ఈ రీతిగా మనము దేవునికి మరలా ప్రార్థన చేస్తాం. ప్రభువా నా ప్రార్థన ఆలకించయ్యా, ప్రభువా నా ప్రార్థన అంగీకరించయ్యా, ప్రభువా నా ప్రార్థనకి సెవియొక్కయ్యా అని మనము అంగలార్చి ప్రార్థన చేస్తాం, రోదన చేసి ప్రార్థన చేస్తాం, ఏడ్చి ప్రార్థన చేస్తాం, వినయముతో ప్రార్థన చేస్తాం, మోకరించి ప్రార్థన చేస్తాం, విసుగుగా ప్రార్థన చేస్తాం. కనుక మన ప్రార్థన దేవుడు వెంటనే వింటాడు, కానీ జవాబు వెంటనే రాదు. ఎప్పుడు జవాబు ఇయ్యాలనో, ఎప్పుడు నిన్ను ఆశీర్వదించాలనో, ఎప్పుడు నిన్ను దీవించాలనో, ఎప్పుడు నిన్ను బలపరచాలనో, ఎప్పుడు నిన్ను మరి ఉన్నతమైన స్థానంలోనికి నడిపించాలనో ఆ సమయం వచ్చేంత వరకు దాకా అందుకని భక్తుడు అంటున్నాడు, తగిన సమయమందు నిన్ను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులమై ఉండండి అని దేవుని యొక్క భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. కనుక మనల్ని మనము తగ్గించుకొని మనల్ని మనము తగ్గించుకొని మనం దేవునికి ప్రార్థన చేసినట్లయితే తగిన సమయము, నిన్ను హెచ్చించే సమయము, నిన్ను ఆశీర్వదించే సమయము, నీ కష్టాలను తీసేసే సమయము, నీ బాధలను తీసేసే సమయము, నీ వేదనలను తీసేసే సమయము, నీ ఆర్థిక పరిస్థితిని, నీ అప్పు బాధలను తీసేసే సమయము యేసయ్యా. అదే సమయానికి ఆయన నీ దగ్గరకు వచ్చి నీ ప్రార్థనకి జవాబు దయచేస్తాడు, నీకు జవాబు దయచేస్తాడు. నీవు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. కానీ జవాబు, కొన్ని ప్రార్థనలకు జవాబు వెంటనే వస్తుంది, కొన్నిటికి జవాబు వెంటనే రాదు, జవాబు వెంటనే రాదు. మరి రానప్పుడు మనం ఏం చేయాలి? రానప్పుడు మనం ఏం చేయాలి అంటే విసుగగా ప్రార్థన చేయాలి, నిత్యము ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, మెలకువతో ఉండి ప్రార్థన చేయాలి, వినయముతో ప్రార్థన చేయాలి, కన్నీటితో ప్రార్థన చేయాలి. చేసినప్పుడు తగిన సమయమందు నిన్ను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద లేక ఆయన రెక్కల కింద దీన మనస్సు కలిగి వినయముతో నీవు ప్రార్థన చేసినట్లయితే నీ ప్రార్థన ఆయన ఆలకించి నీ ప్రార్థనకి ఆయన జవాబు దయచేస్తాడు. కనుక నా ప్రియమైన వారులారా, ఇక్కడ ఆసాపు మరి తను రాస్తూ ఉన్నాడు ఎనభై మూడవ దావీదు కీర్తనలో, దేవా మౌనంగా ఉండకుము, దేవా ఊరకుండకుము అంటున్నాడు. రెండవ వచనంలో మనం చూస్తే, నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించువారు తల ఎత్తి ఉన్నారు. చాలా మంది అనుకుంటారు, యేసు ప్రభువును నమ్ముకున్నాడు, ఎంతో ప్రార్థన చేస్తున్నాడు, ఎంతో భక్తి చేస్తున్నాడు, ఎంతో ప్రార్థన చేస్తున్నాడు, ఆయన దేవుడు, ఆయన ఏం చేశాడు? ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి, ఎన్నో ఇరుకులు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నో శోధనలు వచ్చినాయి. మరి ఇంకా ఆయన యాతన పడుతూనే ఉన్నాడు, ఇంకా ఆయన యాతన పడుతూనే ఉన్నాడు, ఇంకా బాధపడుతూనే ఉన్నాడు అని మన శత్రువులు అల్లరి చేస్తూ ఉన్నారు. మన శత్రువులు అల్లరి చేస్తూ ఉన్నారు. మనల్ని ద్వేషించువారు, మనల్ని దూషించువారు తల ఎత్తి, ఓ ఆయనకి ఏం జరిగింది చూడండి అని తల ఎత్తి మరి మనల్ని ఏళన చేస్తూ ఉంటారు. కనుక నా ప్రియమైన వాళ్ళారా, అందుకని ఈ సమయంలో కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. మరి మనము మరి దేవునికి ప్రార్థన చేసిన వెంటనే దేవునికి ప్రార్థన చేసిన వెంటనే జవాబు రాకపోవచ్చు, కానీ జవాబు రాలేదు కదా అని చెప్పని మనము ప్రార్థన చేయటము మానవద్దు. అందుకనే యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చినప్పుడు చెప్పాడు, విసుగక ప్రార్థన చేయండి, నిత్యము ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి, మెలకువతో ఉండి ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి అని చెప్పని ప్రభు చెబుతున్నాడు. నా ప్రియమైన వారారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా మూడవ వచనంలో మనం చూస్తే, నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు, నీ మరుగుచొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు. కనుక చూడండి, ఇక్కడ ఈ లోకంలో మన మీద అనేకులు వ్యతిరేకముగా ఉండవచ్చు. మనకు మేలు జరిగితే వారు వారవలు వారవలేరు. మనకు కీడు జరిగితే ఆహా అని సంతోషించేవారు లేకపోలేదు. మన ఇరుగు పొరుగు వారు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మన మిత్రులు కావచ్చు. మనకేదైనా మేలు జరిగింది అంటే, మనకేదైనా మంచి జరిగింది అంటే చాలా మంది వారవలేనటువంటి వారు ఉన్నారు. అదే మనకి కీడు జరిగితే ఆహా ఆహా అని ఆహా ఆహా అని సంతోషించేవారు ఉన్నారు. కనుక వారు మనకి కీడు జరిగినప్పుడు, మనకి కష్టాలు వచ్చినప్పుడు, మనకు బాధలు వచ్చినప్పుడు, మనకి ఇరుకులు వచ్చినప్పుడు, మనకి ఇబ్బందులు వచ్చినప్పుడు నవ్వేవారు చాలా మంది ఉన్నారు. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, మీరు మెలకువతో ఉండి ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, నిత్యము ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటున్నాడు అనమాట. కనుక నా ప్రియమైన వారులారా, మనము యేసు ప్రభు చెప్పిన ప్రకారంగా మనకి మన ప్రార్థనకి వెంటనే జవాబు రాకపోయినప్పటికీ మనము మనకి జవాబు వచ్చేంత వరకు దాకా మనము దేవునికి ప్రార్థన చేస్తూనే ఉండాలి. దేవునికి ప్రార్థన చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, ఆగిపోకూడదు. చాలా మంది మరి కొంతకాలము ప్రభువుని నమ్ముకుంటారు, ప్రార్థన చేస్తారు, జవాబు రాకపోతే ప్రభువును విసర్జిస్తారు, ఈ లోకంలో కలిసిపోతారు. ఇట్లాంటి వారు దేవుని బిడ్డలు కారని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. యేసు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక ఉపమానం చెప్పాడు. ఒక వ్యవసాయదారుడు ఒక వ్యవసాయదారుడు విత్తనాలు చేతపట్టుకొని మరి పొలంలోనికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ విత్తనాలు చల్లుతూ ఉన్నాడు. చల్లుతూ ఉంటే కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడిపోయినాయి, త్రోవ పక్కన త్రోవలో పడిపోయినాయి. అయితే త్రోవలో పడిపోయినటువంటి ఆ విత్తనాలు పక్షులు వచ్చి వాటిని మింగివేసినాయి. అలాగనే కొన్ని విత్తనాలు మన్ను లేని రాతి నేలను పడినాయి.
మరికొన్ని విత్తనాలు ముండ్ల పొదల్లో పడినాయి. మరికొన్ని విత్తనాలు సారవంతమైనటువంటి మంచి నేలన పడినాయి. అయితే ఏం జరిగింది? త్రోవ పక్కలో లేక త్రోవలో పడ్డటువంటి విత్తనాలు పక్షులు వచ్చి వాటిని మింగివేసి వాటిని ఎత్తుకొని పోయినాయి, తినివేసినాయి. అలాగనే రెండవదిగా మన్ను లేని రాతి నేలన పడ్డాయి కొన్ని విత్తనాలు, మొలిసాయి. కానీ అడుగున రాయి ఉన్నది కనుక మన్ను ఉన్నంత కాలం, మన్ను ఉన్నంత వరకు కాక మొలిసాది, పెరిగేది, పెద్ద అయ్యేది. కానీ మన్ను లేని రాతి నేలన పడ్డది. ఆ రాతి నేలకి ఆ మొక్కలు ఎండిపోయినాయి. మరికొన్ని మొక్కలు ముండ్ల పొదల్లో పడ్డాయి. అవి మొలిసాయి కానీ అవి కొద్దిగా పెరిగాయి. కానీ పైన ముళ్ళ తుప్ప ఉంది కనుక వాటిని పైకి పెరగకుండా ఆ ముళ్ళ తుప్ప ఆ మొక్కలని అణిసివేసినది. అలాగనే సారవంతమైన నేలలో పడినటువంటి విత్తనాలు అవి మొలిసాయి, ఫలించాయి, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినాయి అని చెప్పి. అలాగనే ఈ యొక్క ఉపమాన భావము ఏమిటి ప్రభు అని చెప్పని యేసు ప్రభు తన శిష్యుల్ని అడిగినప్పుడు ఆయన ఈ రీతిగా చెప్పాడు. చాలా మంది నన్ను నమ్ముకుంటారు కానీ మరి కొంతకాలం నమ్ముకుంటారు, ఏదైనా వారికి శ్రమ వచ్చినప్పుడు ఆ త్రోవ పక్క పడ్డటువంటి విత్తనాల పక్షులు ఎలా మింగివేశాయో వారి హృదయంలో ఉన్నటువంటి వాక్యము సైతాన్ని ఎత్తుకుని పోతుంది, వారు లోకములో వెలిసిపోతారు అని చెప్పాడు. మరి మన్ను లేని రాతి నేలన పడ్డవారి విషయం ఏంటి అన్నప్పుడు, మరి నన్ను అంగీకరిస్తారు, కొంతకాలం నిలిచి ఉంటారు. ఆ యొక్క విచారములు మరి కొన్ని శోధనలు వచ్చినప్పుడు, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, కొన్ని బాధలు వచ్చినప్పుడు వాళ్ళు తొలగిపోతారు, నన్ను విసర్జిస్తారు, వారు ఎండిపోతారు అన్నారు. మరి ముళ్ళతో తుప్పలో పడ్డ విత్తనాల సంగతి ఏంటంటే, వారు నన్ను నమ్ముకుంటారు, కొంతకాలము నన్ను అంగీకరిస్తారు, నాకు ప్రార్థన చేస్తారు, నన్ను స్తుతిస్తారు, నన్ను మహిమపరుస్తారు, నన్ను ఘనపరుస్తారు. కానీ ఐహిక విచారముల చేత, ధనమోసముల చేత, ధనమోసముల చేత, ఐహిక విచారముల చేత వారు అణిచివేయబడతారు, వారు ఫలించరు అన్నాడు. మరి సారవంతమైన నేల మీద పడ్డటువంటి వారు ఎవరు ప్రభువా అని అడిగినప్పుడు, మరి నా యొక్క వా నన్ను అంగీకరించి నా యొక్క వాక్యమును విని నా యొక్క వాక్య ప్రకారముగా ఎవరైతే జీవిస్తారో, కరువు వచ్చినా, ఉపద్రవం వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానములు వచ్చినా, బాధలు వచ్చినా నా కొరకు నిలబడేవారు ఫలిస్తారు, ఫలిస్తారు, వారు నూరంతలుగా ఫలిస్తారని చెప్పని యేసు ప్రభు చెప్పాడు. అందుకనే నా ప్రియమైన వారారా, ఈ యొక్క సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు.
మనము ప్రార్థన చేసినప్పుడు మనకు ఒక్కొక్కసారి వెంటనే జవాబు రాదు. మనం ప్రార్థన చేసినప్పుడు ఒక్కొక్కసారి మనకి జవాబు వెంటనే రాదు. కొన్నిటికి వెంటనే జవాబు వస్తుంది, కానీ కొన్నిటికి వెంటనే జవాబు రాదు. అయితే మనము జవాబు రాకపోయినప్పటికీ మనం మెలకువతో ఉండి ప్రార్థన చేయాలి, విసుగక ప్రార్థన చేయాలి, నిత్యము ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, మెలకువతో ఉండి ప్రార్థన చేయాలి. అలా యోబు ప్రార్థన చేశాడు. యోబు ప్రార్థన చేసి యోబు ప్రార్థన చేసిన వెంటనే జవాబు రాలేదు. కొడుకులు చనిపోయినారు, అయ్యో ప్రభువా నా కొడుకులు చనిపోయినారని ప్రార్థన చేశాడు. ఆస్తులు పోయినాయి, అయ్యో నా ఆస్తులు పోయినాయి ప్రభువా అని ప్రార్థన చేశాడు. తన భార్య దూషించి వెళ్ళిపోయింది, అయ్యో నా భార్య దూషించి వెళ్ళిపోయింది ప్రభువా అని ప్రార్థన చేశాడు. చివరికి నాకు జబ్బు వచ్చింది ప్రభువా, కురుపులు లేసినాయి, ఆ శిల పెంకులతో గీక్కుంటున్నాడు, ప్రభువా ఈ వ్యాధి నుండి నన్ను స్వస్థపరచని ప్రార్థన చేశాడు. కానీ జవాబు రాలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల తర్వాత జవాబు వచ్చింది. యోబు యోబు నేను నిన్ను స్వస్థపరుస్తున్నానని చెప్పని స్వస్థపరిచాడు. ఆస్తిని రెండంతలు ఇచ్చాడు. కుమారుల్ని పది మంది కుమారుల్ని ఇచ్చాడు. తర్వాత భార్య మరలా తిరిగి వచ్చింది. మరలా పది మంది పిల్లల్ని దేవుడు వారికి ఇచ్చాడు. పిల్లలు మాత్రం పది మంది పిల్లల్ని ఇచ్చాడు, కానీ ఆస్తి మాత్రము రెండంతలు ఆశీర్వదించాడు, రెండంతలు ఆశీర్వదించాడు. అలాగనే మరి ఆయన ఓర్చుకోకపోతే, ఆయన ఓపిక చేసుకోకపోతే, విసుగగా ఆయన ప్రార్థన చేయకపోతే, ఆయన నిత్యము ప్రార్థన చేయకపోతే, ఆయన పట్టుదలతో ప్రార్థన చేయకపోతే, ఆయన మెలకువతో ఉండి ప్రార్థన చేయకపోతే రెండంతల ఆశీర్వాదం వచ్చేదేనా? రాదు. రెండంతల ఆశీర్వాదం వచ్చిందంటే ఈ లోకంలో ఆయన బిడ్డలమైన మనకి అనేకమైనటువంటి శోధనలు రావచ్చు. సాతాను ఒక్కొక్కసారి మనల్ని శోధించవచ్చు, దేవుడు ఒక్కొక్కసారి మనల్ని పరీక్షించవచ్చు. మరి దేవుని పరీక్షలో నీవు నెగ్గాలి. సాతాను శోధనను నువ్వు జయించాలి. ప్రార్థన ద్వారా జయించాలి. ప్రార్థన ద్వారా నువ్వు జయించాలి సాతాన్ని. విశ్వాసంతో దేవుడు పరీక్షించినప్పుడు అబ్రహామును పరీక్షించాడు. అబ్రహామును పరీక్షించినప్పుడు నీ ఒక్కగానొక్క కుమారుడును నాకు బలిగా అర్పించు అబ్రహాము అన్నప్పుడు అబ్రహాము పరీక్షించాడు దేవుణ్ణి. అప్పుడు తండ్రి నీ చిత్తమని అన్నాడు. ఒక్కగానొక్క కుమారుడును బలి అర్పించడానికి వెనకాడలేదు. వెళ్ళాడు, బలి బలి అర్పించడానికి సిద్ధపడ్డాడు.
బలిపీఠము కట్టాడు, కట్టెలు పేర్చినాడు బలిపీఠం మీద, కొడుకుని బంధించినాడు, ఆ కట్టెల మీద పేర్చినాడు, ఇక చంపడానికి కత్తి పైకెత్తినాడు. అప్పుడు స్వరం వినపడుతుంది, దేవుడు పిలుస్తున్నాడు. అప్పుడు దేవుడు జవాబిస్తున్నాడు. అప్పుడు దేవుడు జవాబిస్తున్నాడు, అబ్రహామా, అబ్రహామా, ఆ చిన్నవానికి నీవు ఏ హాని చేయవద్దు, నేను నిన్ను పరీక్షించాను, నీ ఒక్కగానొక్క కుమారుని నాకు బలివ్వటానికి నువ్వు వెనకాడలేదు అని దేవుడు పరీక్షలో అబ్రహాము పాస్ అయ్యాడు. ఇదిగో నీ కుమారుని హాని చేయవద్దు, తీసుకొని రా అని చెప్పున్నాడు. తీసుకొని వచ్చాడు. అదిగో ఆ పొదలో పొట్టేలు ఉన్నది, నీ కుమారుడు బదులుగా ఆ పొట్టేలుని బలి అర్పించని చెప్పున్నాడు. ఆ పొట్టేలు తీసుకొచ్చాడు, బలి అర్పించాడు. మరి ఆ కుమారుని తీసుకొని మరి ఇంటికి వెళ్ళినాడు. చూచారా నా ప్రియమైన వాళ్ళరా, ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎవరమైనప్పటికీ సరే, మనం ఎవరమైనప్పటికీ సరే మనము దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఒక్కొక్కసారి మనకి జవాబు వెంటనే రాదు. అందుకని ఇక్కడ ఎనభై మూడవ కీర్తన, ఆసాపు కీర్తనలో ప్రార్థన చేస్తున్నాడు. దేవా ఊరకుండకము, దేవా మౌనముగా ఉండకము, ఊరకుండకము. ఓ నా శత్రువులు నన్ను తరుముతూ ఉన్నారు, నాకెన్నో నిందలు వస్తూ ఉన్నాయి, నాకెన్నో బాధలు వస్తూ ఉన్నాయి, నాకెన్నో శ్రమలు వస్తూ ఉన్నాయి, నాకెన్నో శోధనలు వస్తూ ఉన్నాయి, నాకెంతో నష్టం జరుగుతూ ఉన్నది, నా ఆస్తి ఎంతో పోయింది, నాకు జబ్బు వచ్చేసింది, ఓ ప్రభువా నన్ను స్వస్థపరచు అని మనము ప్రార్థన చేయవచ్చు. ప్రార్థన చేసినప్పుడు కొన్ని ప్రార్థనలకు నీకు వెంటనే జవాబు వస్తుంది, కానీ కొన్ని ప్రార్థనలకు నీకు వెంటనే జవాబు రాదు. అప్పుడు నీవేం చేయాలి? యేసు ప్రభు ఏం చెప్పాడు? విసగకుండా మీరు ప్రార్థన చేయండి, మెలకువతో ఉండి మీరు ప్రార్థన చేయండి, పట్టుదలతో ఉండి మీరు ప్రార్థన చేయండి, వినయముతో ఉండి ప్రార్థన చేయండి. తగిన సమయము నిన్ను హెచ్చించున్నట్లు ఆయన బలిష్ఠుడైన చేతుల కింద దినమనస్కులై ఉండండి అని యేసు ప్రభు చెబుతున్నాడు. అందుకని ఈ లోకంలో మనల్ని మనం హెచ్చించుకోకూడదు. మనల్ని మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకొని, మనలో మనము తగ్గించుకొని వినయముతో విధేయతతో దేవునికి ప్రార్థన చేయాలి. నిన్ను బాధ పెట్టేవారు ఉన్నారా? అయినా వారి కోసం ప్రార్థన చేయి. యేసు ప్రభు చెప్పాడు, మిమ్మల్ని హింసించే వారి కోసము ప్రార్థన చేయండి.
మిమ్మల్ని కష్టపెట్టే వారి కోసము ప్రార్థన చేయండి. మిమ్మల్ని నిందించే వారి కోసము ప్రార్థన చేయండి. ఏదో ఒక రోజున మీ ప్రార్థన ఆలకించి మీ ప్రార్థనకి దేవుడు తప్పకుండా జవాబు దయచేస్తాడు. కనుక నీ శత్రువులు నీ మీద పడుతున్నప్పుడు, నిన్ను బాధిస్తున్నటువంటి వారు, నిన్ను శ్రమలు పెడుతున్నటువంటి వారు, నీ మీద చెడ్డగా అబద్ధములెల్లా పడుకుతున్న పలుకుతున్నప్పుడు నీవు సంతోషించి ఆనందించండి అని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. కనుక నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు. నీవెవరివైనా సరే, నువ్వు ఏ కష్టాల్లో ఉన్నప్పటికీ, నువ్వు ఏ బాధల్లో ఉన్నప్పటికీ, నువ్వు ఏ శ్రమల్లో ఉన్నప్పటికీ, నీ మీదకి ఏ నిందలు వస్తున్నప్పటికీ నువ్వు ప్రార్థన చేయి. ఏదో ఒక సమయంలో నీకు జవాబు దయచేస్తాడు దేవుడు. నువ్వు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు వింటాడు, కానీ జవాబు వెంటనే ఇవ్వచ్చు, కొంతకాలం తర్వాత ఇవ్వచ్చు. కానీ నువ్వు ఓపికతో, ఓర్పుతో, సహనముతో నువ్వు దేవుడికి ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన ఆలకించి, యోబు ప్రా యోబు ప్రార్థన ఆలకించి విడిపించి పది మంది పిల్లలనిచ్చి రెండంతలు ఆస్తినిచ్చిన దేవుడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోవుల్ని మంటల్లో వేసినప్పుడు మంటల్లోనికి వచ్చి కాపాడిన దేవుడు. దానియేలును సింహము బోనులో వేసినప్పుడు సింహము నోళ్లను మోయించి దానియేలును రక్షించిన దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడు. విశ్వాసముతో ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి, మెలకువతో ఉండి ప్రార్థన చేయండి, వినయముతో ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.